డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదులో శుక్రుడు నాలుగు సార్లు తన స్థానాన్ని మార్చనున్నాడు. ఈ శుక్ర సంచారం ఐదు రాసుల వారికి అద్భుతమైన లాభాలను తీసుకురాబోతోంది. డబ్బు, ఆనందం, విలాసవంతమైన జీవితాన్ని ప్రసాదించే శుక్రుని ప్రభావం కొన్ని రాసులను అదృష్టవంతులను చేయనుంది. డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదులో శుక్రుడు నాలుగు సార్లు తన స్థానాన్ని మారుస్తాడు. ఐదు రాసుల వారికి విపరీతమైన లాభాలను తీసుకొస్తాడు. శుక్రుడు సంపద, డబ్బు, విలాసవంతమైన జీవితానికి కారకుడు. శుక్ర సంచారం కొన్ని రాసుల వారిపై శుభ ఫలితాలను తీసుకురాబోతోంది. మరి ఏ రాసులకు శుక్ర సంచారం బాగా కలిసి వస్తుందో తెలుసుకుందాం. గ్రహాలు ఎప్పటికప్పుడు వాటి రాసులను మారుస్తూ ఉంటాయి. అలాంటప్పుడు అశుభ యోగాలు, శుభయోగాలు ఏర్పడుతుంటాయి. మరి కొన్ని రోజుల్లో నవంబర్ నెల పూర్తి కాబోతోంది. డిసెంబర్ రాబోతోంది. ఈ డిసెంబర్ నెలలో కొన్ని గ్రహాల సంచారంలో మార్పు ఉండనుంది. ముఖ్యంగా శుక్రుని సంచారం ఆసక్తికరంగా మారబోతోంది. డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదులో శుక్రుడు నాలుగు సార్లు తన స్థానాన్ని మారుస్తాడు. ఐదు రాసుల వారికి విపరీతమైన లాభాలను తీసుకొస్తాడు. శుక్రుడు సంపద, డబ్బు, విలాసవంతమైన జీవితానికి కారకుడు. శుక్ర సంచారం కొన్ని రాసుల వారిపై శుభ ఫలితాలను తీసుకురాబోతోంది. డిసెంబర్లో శుక్రుని అనుకూల సంచారం ఐదు రాసులకు అదృష్టాన్ని తీసుకురానుంది. ఈ మార్పుల వల్ల ధనలాభం, ఆనందం పెరిగి జీవితం మరింత మెరుగుపడుతుంది. శుక్రుని అనుగ్రహంతో మీ జీవితంలో గొప్ప మార్పులను చూడవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.